2 లక్షల పైన రుణాలకు కట్ ఆఫ్ డేట్, గడువు లోపు 2 లక్షల మీద మిత్తి మొత్తం చెల్లిస్తేనే మాఫీ. 18,000 కోట్లు చేశాం, 12,000 కోట్లు చేయాలి. రేషన్ కార్డు ప్రామాణికం కాదు మంత్రి పొంగులేటి. దశల వారీగా 2 లక్షల పైన మాఫీ, కుటుంబ నిర్ధారణ కాని 4.24 లక్షల మంది కోసం ప్రత్యేక యాప్, మరో 1.24 లక్షల మంది ఆధార్లో తప్పులు మంత్రి తుమ్మల అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ నేను ఏమంటున్నాను అంటే, అసలు మిత్తి కడతామని ఎన్నికల ముందైతే చెప్పిర్రా? మీరు చెప్పిర్రా? అసలు సోయి ఉన్నదా? ఏం మాట్లాడిల్లు మీరు ఆ రోజు? సోయి ఉండి మాట్లాడిలా, సోయి లేకుండా పెట్టిలా? మేమేమని చెప్తామంటే అధికారంలోకి రాగానే పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని చెప్పిళ్ళు. ఇప్పుడు రేషన్ కార్డు ప్రామాణికం కాదని పొంగులేటి అనే చెప్పిండు, సరే మంచిగానే ఉన్నది. 2 లక్షల మీద మిత్తి అసలు కట్టనాకే పైసలు లేవురా నాయన అంటే ఇంకా మిత్తి తెచ్చి కట్టినాక నువ్వేంది చేసేది రుణమాఫీ అంటే? ఓ చేతి ఇట్లు ఇచ్చుడు, ఓ చేత గుంజుకున్నాడా? ఏంది ఇది? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మరి అందరూ కూడా ఆలోచించాలి. ఈ తెలంగాణలో జరుగుతున్న ఈ మోసాన్ని తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చెప్పాలి. ఇక చూడు ఇక్కడ ఏంది, సొసైటీ రుణాలు తీసుకోవడంతో అన్ని అర్హతలున్నా తమకు రుణమాఫీ జరగలేదని ఆరోపిస్తూ రెబ్బన పిఏసిఎస్ ముందు రాస్తారోక రహదారిపై రాస్తారోక చేస్తున్న నాయకులు. ఏంది మంట మాఫీ మంటలు, బ్యాంకుల ముందు కొనసాగుతున్న నిరసనలు. నిర్మల్ జిల్లా పెంచికలపాడులో రైతుల ధర్నా, ఆసిఫాబాద్ జిల్లా రెబ్బనలో రాస్తారోకో అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో ఈ సొసైటీకి సంబంధించిన పంచాయతీలు అంటే రుణమాఫీ కోసం ఏ విధంగా ఎట్లా అట్టుడుకుతున్నారు అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక.